కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాట్లాడుతూ రైస్ మిల్లర్ల అక్రమాలకు సపోర్ట్ చేస్తున్న డిఎస్ఓను వెంటనే సస్పెండ్ చేయాలి. కోటగిరి, పొతంగల్, హంగర్గా ఫారం గ్రామంతో పాటు చుట్టుపక్క గ్రామాల్లో ఉన్న తన్వీర్ సేట్, జేపీ, కోపుసేన్ నెంబర్ సిరాజ్, గణేష్ సేట్, విఠల్ సేట్ వీళ్ళందరూ మొత్తం టీఆర్ఎస్ నాయకులు. వీళ్లతో పాటు మరికొందరు ఏ ఒక్క రైస్ మిల్కు బోర్డు లేదు. మరి వీరియైనా లేదా దొంగలయా రైస్ మిల్లులో అక్రమాలకు పాల్పడుతున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి PDF బియ్యం జోరుగా వస్తోంది. ఇతర రాష్ట్రం నుంచి సన్న బియ్యం వచ్చినప్పుడు కోటగిరి, పొతంగల్లో ఉన్న రైస్ మిల్లులో రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యం ఏమైంది? రైతు నుంచి రెండు సీజన్లలో కొనుగోలు చేసిన ధాన్యం అమ్ముకొని ప్రభుత్వానికి చెల్లించవలసిన బియ్యం కోసం లక్ష్య సాధనలో భాగంగా PDF బియ్యం అక్రమంగా కొనుగోలు చేసి నాణ్యత లేని బియ్యం ప్రజలకు సరఫరా చేసి రైస్ మిల్లుల నిర్వాహకులు అక్రమాలకు పాల్పడుతున్నారు. జీరో దందాలో రెండు మండల కేంద్రాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న రైస్ మిల్లర్లు భారీగా అక్రమార్జనకు పాల్పడుతున్నారు.
కోటగిరి మండల్, పోతంగల్ మండల్ రైస్ మిల్ల దోపిడీ ప్రతిరోజు విచ్చలవిడిగా వేరే రాష్ట్రం నుంచి బియ్యం వస్తున్నాయి. మరి ఇక్కడ గవర్నమెంట్ అలాట్మెంట్ ఇచ్చిన వడ్లు ఎటు పక్క దారి పట్టినాయి? ఆ రోజేమో రైతుల నుంచి 2200కు కొనుగోలు చేసి మళ్ళా అందులో 2 నుంచి 4 కిలో కటింగ్ చేసి ప్రతి ఒక్క రైస్ మిల్లు కటింగ్ చేసిండ్రు. ముఖ్యంగా విఠల్ సెట్ రైస్ మిల్లు రైతులకు ఆగం పట్టించింది. మరి మన దగ్గర వడ్లు తీసుకొని మన మిల్లింగ్ చేసి గవర్నమెంట్కు బియ్యం ఇస్తే మరి ఇక్కడ ఉన్న వడ్లు ఎక్కడ అమ్ముకున్నారు? బయట నుంచి ఈరోజు చూస్తేనేమో ఛత్తీస్గఢ్, బీహార్, హర్యానా, పంజాబ్ అక్కడి నుంచి తెచ్చడం ఏమిటంటే కొందరు అందులో రైస్ మిల్లు వాళ్ళే చెప్పడం జరిగింది. మన దగ్గర 5,000 నుంచి 6,000 రూపాయల కుంటలు బియ్యం నడుస్తున్నాయి. అక్కడనేమో 3,200 నుంచి 400కు దొరుకుతున్నాయి. అక్కడ ఇంకా మళ్ళా ఏవి బిల్ సాక్షిగా వస్తున్నాయి, మొత్తం 40 కిలోల సంచులే. ఇక్కడ ఉన్న రైస్ మిల్లకు ఒక్క రైస్ మిల్కు ఒక బోర్డు లేదు. మరి ఇవి దొంగలయ్య రైస్ మిల్లు. ఇలా దందా చేసే ప్రతి ఒక్కరు టీఆర్ఎస్ నాయకులే రైస్ మిల్లుల్లో. ముఖ్యంగా గణేష్ సేటు గతంలో మహారాష్ట్ర నుంచి డైలీ 2-3 లారీలు తెప్పించేవాడు. నేను 4 సార్లు పట్టుకున్నా.
ఇప్పుడు అవి పట్టుకున్నప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్ళారా?
మళ్ళా చెప్పినాము, ఏదో పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, తుత్తు మంత్రం చేసిండ్రు, ఏ మేము లోపల పెడతామన్న తీసుకుపోయిండ్రు, పంపించేసిండ్రు.
ఇక్కడ కింది నుంచి, కింది స్థాయి అధికారి నుంచి పై స్థాయి అధికారి వాళ్ళందరికీ తెలిసినయే. ఇక్కడ జరిగే మొత్తం అక్రమ దందాలే. ఏ ఒక్క రైస్ మిల్లో వడ్లు లేవు. అందుకే పక్క రాష్ట్రం నుంచి బియ్యం తెప్పించి ఇప్పుడు గవర్నమెంట్కు ఖచ్చితంగా మీరు పంపించాలా అంటే కింద మీద పడి ఎక్కడి నుంచో బియ్యం తెచ్చి ఇప్పుడు గవర్నమెంట్కు సప్లై చేస్తున్నారు. ఈ గత 10 రోజుల నుంచి డైలీ ఒక్కొక్క రైస్ మిల్లో డైలీ 10 నుంచి 15 లారీలు వస్తున్నాయి. ఇది దీని మీద సంబంధించిన అధికారులు దృష్టి పెట్టడం లేదు. వెంబడి వాళ్ళకి సస్పెండ్ చేసి మరి పై స్థాయి అధికారులు దీనిపై నిఘా పెట్టాలని కోరుతున్నాం.